హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం చెప్పుకోబోయే స్టాక్ వచ్చి ఒక స్మాల్ క్యాప్ కేటగిరీకి సంబంధించిన బ్రెవరీస్ స్టాక్ అనమాట. ఇది ఒక లిక్కర్ రిలేటెడ్ స్టాక్. ఇది లా లాస్ట్ కొన్ని మంత్స్ నుంచి ఇన్వెస్టర్స్కి మంచి రిటర్న్స్ అయితే ఇవ్వటం జరిగింది. కాకపోతే ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సింది, ఇది ఒక స్మాల్ క్యాప్ స్టాక్, అంటే ఇందులో హై రిస్క్ కూడా ఎక్కువగా ఉంటుంది. హై రిస్క్ని బేర్ చేసుకొని లాంగ్ టర్మ్లో హోల్డ్ చేసుకున్న వాళ్ళకి ఆల్రెడీ మంచి రిటర్న్స్ అయితే ఈ స్టాక్ ఇవ్వటం జరిగింది. అందులోనూ ఈ స్టాక్ వచ్చి జీరో డెప్ట్, ఎటువంటి డెప్ట్ లేని కంపెనీ అనమాట. ఈ బ్రేవరీస్ కంపెనీకి సంబంధించిన వివరాలు ఈరోజు తెలుసుకుందాం. వివరాల్లోకి వెళ్లే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. లాస్ట్ వన్ డే నుంచి చూసుకుంటే ఈ stock nearly thirty percent decline అయింది, థర్టీ రూపీస్ డిక్లైన్ అయింది, ఫోర్ పర్సెంట్ దాకా లాస్ అయిందనమాట. లాస్ట్ ఫైవ్ డేస్లో ఇది one nought seven rupees increase అయింది లాస్ట్ ఫైవ్ డేస్లో. ఈ వన్ నాట్ సెవెన్ రూపీస్ ఎందుకు ఇంక్రీజ్ అయిందంటే, ఈ కంపెనీ ఈరోజు ఏప్రిల్ ఫోర్త్న వాళ్ళ మీటింగ్లో, బోర్డు మీటింగ్లో బోనస్ రిలేటెడ్గా అనౌన్స్ చేయడం జరిగింది. ఆ బోనస్ రిలేటెడ్ కూడా మనం చెప్పుకుందాం. అసలు ఏంటి ఈ బోనస్ రిలేటెడ్, దానికి రికార్డ్ డేట్ ఇంకా అనౌన్స్ చేశారా లేదా, మెంబర్ అప్రూవల్ ఏమన్నా మెన్షన్ చేశారా, అది ఏ విధంగా ప్రపోజల్ పెట్టారనేది కూడా తెలుసుకుందాం. ఈ లాస్ట్ ఫైవ్ డేస్ నుంచి one nought seven rupees increase అవ్వడం జరిగింది. అలాగే సిక్స్టీన్ పర్సెంట్ రిటర్న్ వచ్చిందనమాట. వన్ మంత్ నుంచి చూసుకుంటే వన్ థర్టీ రూపీస్ ఇంక్రీజ్ అయింది, one thirty rupees eighty paisa, twenty one point zero seven percent increase అయింది. అలాగే లాస్ట్ సిక్స్ మంత్స్లో చూసుకుంటే వన్ రూపీస్ నైంటీ ఫైవ్ పైసా, అంటే పాయింట్ టూ సిక్స్ పర్సెంట్ ఇన్వెస్టర్స్కి రిటర్న్ ఇచ్చింది. ఇయర్ టు డే చూసుకున్నా కూడా థర్టీ రూపీస్ ఇంక్రీజ్ అయ్యి four point two six percent returns అయితే ఇవ్వటం జరిగింది. లాస్ట్ వన్ ఇయర్లో one sixty five point nine five. ఇక్కడ గమనిస్తే లాస్ట్ వన్ ఇయర్లో చూసుకుంటే twenty eight point three four percent ఇన్వెస్టర్స్కి ఇక్కడ రిటర్న్ అయితే ఇవ్వటం జరిగింది. సో ఇక్కడ లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో one twenty eight point twenty paisa increase అయ్యి twenty point five six percent increase జరగటం జరిగిందనమాట పాస్ట్ ఫైవ్ ఇయర్స్లో. ఇక్కడ వన్ ఇయర్లో చూసుకున్నా కూడా one sixty five rupees increase అయింది. లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో చూసుకున్న వన్ ట్వంటీ ఎయిట్. అంటే ఇక్కడ ఈ పర్సంటేజ్ వాళ్ళు మెన్షన్ చేయటంలో కూడా ఇన్వెస్టరు ఎంట్రీ లెవెల్ కూడా ఇక్కడ ఇంపార్టెంట్ అనమాట. మనం మార్కెట్ వోల్టాలిటీలో మార్కెట్ బాగా స్ట్రగుల్లో ఉండి పడిపోతున్నప్పుడు స్మాల్ క్యాప్ కంపెనీలు కొన్ని బాగా పడిపోతూ ఉంటాయి. అలాంటి టైంలో ఇన్వెస్టర్ పిక్ చేసుకుంటే ఈ రిటర్న్ ఆఫ్ పర్సంటేజ్ కనబడుతుంది, మార్కెట్ మంచి పొజిషన్లోకి వచ్చి మూవ్ అవుతున్నప్పుడు. సో లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో twenty point five six percent return అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. మ్యాక్సిమం చూసుకున్నా కూడా seven hundred and forty eight rupees అనమాట మ్యాక్సిమం. అంటే ఇది నైన్టీన్ నైంటీ నైన్ నుంచి ఇన్వెస్ట్మెంట్ టూ రూపీస్ దగ్గర ఇన్వెస్ట్ చేస్తున్న వాళ్ళు ఇప్పటికీ seven hundred forty eight point seven eight paisa increase అయ్యి twenty six thousand five hundred and fifty two percent interest, twenty six thousand five fifty two nineteen ninety nine నుంచి చూసుకుంటే. సో ఎంత పర్సంటేజ్ అయితే ఇన్వెస్టర్స్కి nineteen ninety nine nearly twenty five years hold చేసుకున్న వాళ్ళకి ఈరోజు స్టిల్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్కి హోల్డ్ చేసుకున్న వాళ్ళకి twenty six thousand percentage return అయితే ఇన్వెస్టర్స్కి రిసీవ్ చేసుకోవటం జరిగింది. ఈ మార్కెట్ క్యాపిటల్ వచ్చి థర్టీన్ హండ్రెడ్ క్రోర్స్ అంతే, simple thirteen hundred crores market cap. Fifty two weeks high వచ్చి ఎయిట్ హండ్రెడ్ ఫోర్టీన్ రూపీస్, అలాగే లో వచ్చి ఫైవ్ ఫిఫ్టీ టూ రూపీస్. అంటే వన్ ఇయర్లో last fifty two weeks high వచ్చి ఎయిట్ ఫోర్టీన్, లో వచ్చి ఫైవ్ ఫిఫ్టీ టూ, అంటే ఫైవ్ ఫిఫ్టీ టూ కన్నా కిందకి వెళ్ళలేదన్నమాట. సో ఇది పిఈ కానీ అన్నీ మంచిగా ఉన్నాయి, డెప్ట్ జీరో డెప్ట్ కంపెనీ. కానీ ఇక్కడ మనం గమనించాల్సింది ఇది ఒక small cap company. Small cap company market వోల్టాలిటీలో బాగా పడిపోతూ ఉంటుంది. ఆ టైంలో మంచి ప్రైజ్ అనుకున్న చోట పికప్ చేసుకోగలగాలి. ఎందుకంటే మనం అనాలిసిస్ చేసేటప్పుడు ఫండమెంటల్గా బ్యాలెన్స్ షీట్లు కానీ మన ఓవర్లుకప్ ఖచ్చితంగా చేసుకోవాలి. ఎప్పటికప్పుడు క్వార్టర్లీ రిజల్ట్స్ కానీ ప్రతి ఒక్కటి అబ్జర్వేషన్ చేసుకుంటూ profit and loss accounts, cash flow accounts ఇవన్నీ చూసుకుంటూ ఖచ్చితంగా ఇందులో బాగుంది, మంచి పికప్ జరుగుతుంది అనుకున్నప్పుడు మనం ఇలాంటి వాటిని పికప్ చేసుకొని లాంగ్ టర్మ్లో హోల్డ్ చేసుకోవచ్చు. ఏదైనా సరే, లార్జ్ అయినా స్మాల్ అయినా మిడ్ అయినా సరే లాంగ్ టర్మ్లో హోల్డ్ చేసుకున్న వాళ్ళకి మంచి ప్రాఫిట్ అయితే పొందటానికి అవకాశం ఉంటుంది. సో ఇప్పుడు నెక్స్ట్ మనం ఒకసారి ఈ కంపెనీ ప్రొఫైల్ చూద్దాము. ఈ GM breweries limited అనేది నైన్టీన్ ఎయిటీ వన్లో శ్రీ జెమ్మీ విలియం అనేవాళ్ళు స్థాపించారనమాట. శ్రీ జిమ్మీ విలియమ్స్ స్థాపించారు. జిఎంబిఎల్ కంట్రీ లిక్కర్ మరియు ఇండియన్ మేడ్ ఫారిన్ లిక్కర్కు సంబంధించిన ఆల్కహాలిక్ పానీయాలను తయారు చేస్తుంది మరియు మార్కెటింగ్ కార్యకలాపాల్లో నిమగ్నమై ఉంటుంది. దీని అర్థం ఇక్కడ వచ్చేసరికి మిస్టర్ జిమ్మీ అల్మైడ్ దాని రుచిని ఆస్వాదించే సామాన్యులకు సాధ్యమైన తక్కువ ధరకు అత్యుత్తమ నాణ్యమైన దేశీయ మద్యాన్ని అందించడమే లక్ష్యంగా పెట్టుకొని ఇది స్థాపించారు. కంపెనీ స్థిరంగా అభివృద్ధి చెందుతోంది మరియు ఒక ప్రత్యేక కస్టమర్ బేస్ను సంపాదించుకుంది. జిఎంబిఎల్ మహారాష్ట్రలో అతిపెద్ద దేశీయ మద్యం తయారీదారు. ఎక్సైజ్ సుంకం మరియు విలువ ఆధారిత పన్ను ద్వారా రాష్ట్ర ఖజానాకు గణనీయమైన సహకారం అందిస్తుంది. సో ఇది మొత్తం జిఎం బ్రేవరీస్కి సంబంధించిన పూర్తి వివరాలు నైన్టీన్ ఎయిటీ వన్లో స్థాపించడం జరుగుతుంది. ఇలా వీటికి సంబంధించి ఇది ఒక లిక్కర్కి సంబంధించిన కంపెనీ అనేది ఇక్కడ క్లియర్గా ఇవ్వటం జరిగింది. సో నెక్స్ట్ మనం బోనస్ గురించి తెలుసుకుందాం. అసలు ఈ బోనస్ ఏంటి, ఈ బోనస్ అనౌన్స్మెంట్ ఏంటి, అది ఏ విధంగా ఉందనేది ఇప్పుడు ఒకసారి చూద్దాం.
అంతేకాకుండా మీరు ఏదైనా చూసుకోవాలంటే ఇన్వెస్టర్ రిలేషన్స్లోకైనా ఇక్కడ వెళ్ళి చూసుకోవచ్చు. యాన్యువల్ రిపోర్ట్స్ కానీ, quarterly half yearly financial statements కానీ, షేర్ హోల్డింగ్ ప్యాటర్న్ ఎలా ఉంది, కంపెనీ పాలసీస్ ఎలా ఉన్నాయి, మొత్తం మనకి ఇక్కడ తెలిసిపోతుంది అనమాట. ఇక్కడ G M Breweries recommended bonus share as per the regulatory filing of the company dated April fourth two thousand twenty fourth, అంటే ఈరోజు. The board of directors have proposed recommended issue of bonus shares in proportion of one is to four, that is one new fully paid up bonus equity share of ten rupees each, ఎందుకంటే face value ten rupees each for every four existing fully paid up equity shares of rupees zero ten each held on record date అనమాట. ఇంకా రికార్డ్ డేట్ అనేది ఇంకా మెన్షన్ చేయలేదు. The bonus issue of equity shares will be subject to approval of members of the company, members of the directors కానీ ఆ మెంబర్స్ కానీ కంపెనీ ప్లస్ షేర్ హోల్డర్స్ రెండు అనమాట. సో ఇక్కడ వీళ్ళు వన్ is to four రేషియోలో బోనస్ అనౌన్స్ చేయడం జరిగింది ఈరోజు. ఫోర్ ఈక్విటీ షేర్స్ ఎవరైతే ఇప్పుడు ఎగ్జిస్టింగ్ షేర్స్ ఉన్నాయో, అంటే ఇందులో ఆల్రెడీ ఇన్వెస్ట్మెంట్ చేసి ఎవరి ఇన్వెస్టర్ దగ్గర అయితే ఫోర్ షేర్స్ ఉంటాయో వాళ్ళకి ఎడిషనల్గా వన్ షేర్ వస్తుంది. ఇది ఆఫ్టర్ రికార్డ్ డేట్ దగ్గరికి రాగానే వాళ్ళు ఇంకా మెన్షన్ చేయలేదు. అప్రూవల్ అయిన తర్వాత కంపెనీ మెంబర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళ అప్రూవల్ తర్వాత రికార్డ్ డేట్ని కూడా అనౌన్స్ చేయడం జరుగుతుంది. ఆ రికార్డ్ డేట్ నాటికి ఎవరి దగ్గర అయితే ఈ బ్రేవరీ షేర్స్ కనుక ఫోర్ ఉంటాయో వాళ్ళకి ఈచ్ ఫోర్ షేర్స్కి ఎగ్జిస్టింగ్ షేర్స్కి వన్ న్యూ ఈక్విటీ షేర్ వస్తుంది, ఫేస్ వాల్యూ టెన్ రూపీస్. అలాగే ఇంకో విషయం ఏంటంటే వీళ్ళు dividend కూడా అనౌన్స్ చేశారు. The exchange filing of the company dated today stated the board of directors of the company have proposed recommended subject to approval of members a dividend seven hundred percent. అంటే ఇక్కడ seven rupees per equity share of face value ten rupees each అనమాట. అంటే ఏడు రూపాయల dividend కూడా ఇక్కడ ప్రకటించడం జరిగింది. అలాగే వన్ is to four రేషియోలో బోనస్ కూడా వీళ్ళు అనౌన్స్ చేయడం జరిగింది. ఒకసారి ఇప్పుడు మనం క్వార్టర్లీ రిజల్ట్స్ చూస్తే కనుక GM breweries limited వచ్చి market capital thirteen fifty nine crores అనమాట. ప్రజెంట్ కరెంట్ వచ్చి seven forty three rupees, high వచ్చి ఎయిట్ ఫిఫ్టీన్, లో వచ్చేసరికి ఫైవ్ ఫార్టీ నైన్ అనమాట ఫిఫ్టీ టూ వీక్స్లో. పిఈ కానీ dividend ఈల్డ్ కానీ బుక్ వాల్యూ కానీ ఆర్ఓసీ కానీ ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. ఫేస్ వాల్యూ వచ్చి టెన్ రూపీస్, అంటే ఇంతవరకు ఎటువంటి స్ప్లిట్టింగ్ జరగల. కానీ ఈరోజు బోనస్ అనౌన్స్ చేయడం జరిగింది. దాని రికార్డ్ డేట్ అయితే ఇంకా అనౌన్స్ చేయలేదు. ఫేస్ వాల్యూ టెన్ రూపీస్, ఇంకా స్ప్లిట్టింగ్ కూడా అవకాశం ఉంది. ఇది ఒక స్మాల్ క్యాప్ స్టాక్. మనం క్వార్టర్లీ రిజల్ట్స్ చూసినట్లయితే రీసెంట్గా March two thousand twenty four quarter కూడా రిలీజ్ చేయడం జరిగింది. క్వార్టర్ ఆన్ క్వార్టర్లో కూడా ఇంక్రీజింగ్ కనబడింది అనమాట. ఇక్కడ ఇంక్రీజ్ కనబడింది. అలాగే ఇయర్ ఆన్ ఇయర్లో కూడా ఇంక్రీజ్ కనపడింది. సో నెట్ ప్రాఫిట్లో కూడా క్వార్టర్ ఆన్ క్వార్టర్లో కూడా ఇంక్రీజ్ కనబడింది, ఇయర్ ఆన్ ఇయర్లో కూడా ఇంక్రీజ్ కనపడింది. ఆ ఇంక్రీజ్ కూడా త్రీ రేట్స్ ఇంక్రీజ్ అనమాట. మంచి ప్రాఫిట్ అయితే జనరేట్ చేయడం జరిగింది. Net profit, earning per share కూడా పెరిగిందనమాట.
అలాగే మనం ప్రాఫిట్ అండ్ లాస్ అకౌంట్లో చూసుకుంటే ఇయర్ ఆన్ ఇయర్లో మార్చి టూ థౌజండ్ ట్వంటీ త్రీతో పోల్చుకుంటే మార్చి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్కి సిక్స్ ఫిఫ్టీన్ క్రోర్స్ అయితే సేల్స్ జరిగినాయి. అలాగే ఎక్స్పెన్సెస్ కూడా five nought eight crores increase జరిగింది. One nought seven operating profit increasing కనపడింది. అలాగే నెట్ ప్రాఫిట్ వచ్చేసరికి one fifty two crores. March two thousand twenty త్రీలో ఇది హండ్రెడ్ క్రోర్స్ ఉంది, ఫిఫ్టీ టూ క్రోర్స్ అడిషనల్గా ఇంక్రీజ్ అయితే జరిగింది. సో ఎర్నింగ్ పర్ షేర్ కూడా ఎయిటీ టూ పాయింట్ నైంటీ దగ్గర మెన్షన్ చేసి అది కూడా ఇంక్రీజింగ్ కనబడింది. ఇక్కడ బ్యాలెన్స్ షీట్లో ఈక్విటీ క్యాపిటల్ వచ్చేసరికి ఎయిటీన్ క్రోర్స్ ఉంది మార్చి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్కి. రిజర్వ్స్ వచ్చేసరికి ఎయిట్ not four, ఇందులో కూడా ఇంక్రీజ్ ఉంది రిజర్వ్స్లో కూడా. బారోయింగ్స్ చూడండి, మార్చి టూ థౌజండ్ సిక్స్టీన్ నుంచి ఎటువంటి బారోయింగ్స్ లేవు, అంటే ఎటువంటి లైబిలిటీస్ కంపెనీకి లేవు, జీరో డెప్ట్ కంపెనీ అనమాట. ఇది ఒక స్మాల్ క్యాప్ కంపెనీ అనేది మాత్రం మైండ్లో ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి మనం. షేర్ హోల్డ్ ప్యాటర్న్ నెక్స్ట్ వచ్చేసరికి షేర్ హోల్డింగ్ ప్యాటర్న్. ఈ షేర్ హోల్డింగ్ ప్యాటర్న్లో ప్రమోటర్స్ యొక్క వాటా ఎప్పటి నుంచో seventy four point four three percent, అంటే ఏదైతే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మెయింటైన్ చేయాలో అక్కడ దాకా వాళ్ళ వాటా అయితే ఉంది. ఎఫ్ఐస్ వాటా December two thousand twenty three నాటికి పాయింట్ త్రీ జీరో పర్సెంట్, అంటే స్లైట్గా డిక్లైన్ అయింది. జూన్లో ఎంతైతే ఉందో అంత ఎఫ్ఐస్ ఇన్వెస్ట్మెంట్ కూడా ఇందులో ఉంది. డిఐస్ ఉన్న ఇన్వెస్ట్మెంట్ని ఇందులోంచి తీసేయడం జరిగింది. పబ్లిక్ దగ్గర twenty five point twenty seven percent, promoters యొక్క వాటా ఫిఫ్టీ అబోవ్ ఉంది కాబట్టి కంపెనీ రిలేటెడ్గా గుడ్ ఇక్కడ మనం అబ్జర్వ్ చేసుకోవచ్చు. ఇది ఒక స్మాల్ క్యాప్ కంపెనీ. అదేవిధంగా ఇందులో ఎఫ్ఐ ఇన్వెస్ట్మెంట్ కూడా ఉంది, ఫారిన్ ఇన్వెస్ట్మెంట్ కూడా ఉంది కాబట్టి ఇందులో ఫ్యూచర్లో మంచి వెల్త్ అయితే జనరేట్ చేయడానికి కూడా అవకాశం ఉంటుంది ఇందులో. కాకపోతే ఈ స్టాక్ను మనం స్మాల్ క్యాప్ స్టాక్ కాబట్టి అబ్జర్వేషన్ వోల్టాలిటీలో ఉన్నప్పుడు మాత్రం మార్కెట్ పడిపోతున్నప్పుడు బాగా క్రాష్ అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. కాకపోతే రిజల్ట్స్ చూసుకుంటే మంచి రిజల్ట్స్ని అయితే పోస్ట్ చేయడం జరుగుతుంది. రీసెంట్ క్వార్టర్స్లో కానీ ఇయర్ ఆన్ ఇయర్ బేస్లో కానీ మంచి రిజల్ట్స్ని పోస్ట్ చేయడం జరుగుతుంది. ఇలాంటి వాటిని అబ్జర్వ్ చేసుకొని మంచి వాల్యూలో ఉన్నప్పుడు మంచి వాల్యూ ప్రైస్లో వీటిని పికప్ చేసుకొని లాంగ్ టర్మ్లో హోల్డ్ చేసుకోవచ్చు. సో ఈరోజైతే ఈ company related one is to four రేషియోలో బోనస్ అనౌన్స్ చేయడం జరిగింది. ఇన్వెస్టర్స్ దగ్గర ఉన్న ఎవ్రీ ఫోర్ షేర్స్కి ఒక న్యూ షేర్ని అడిషనల్గా యాడ్ చేయడం జరుగుతుంది. దీనివలన రికార్డ్ డేట్ టయానికి ఆ వచ్చే అడిషనల్ వన్ షేర్కి వలన ఉన్న ప్రైస్ అడ్జస్ట్ అవటం జరుగుతుంది తప్పితే ఇందులో వేరే ఉపయోగం ఉండదు. ఆ తర్వాత అయినా కూడా ఇందులో ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు. అడ్జస్ట్ అయిన తర్వాత ఆటోమేటిక్గా ప్రైస్ అనేది డిక్లైన్ అవుతుంది, తగ్గుతుంది, ప్రైస్ వాల్యూ అనేది తగ్గుతుంది. ఆ తర్వాత అయినా సరే ఇన్వెస్టర్స్ మంచి వాల్యూలో ఉందనుకున్నప్పుడు తక్కువలో బై చేసుకోవటానికి జరుగుతుంది. ఇంకా స్టాక్ స్ప్లిట్టింగ్ కూడా ఫ్యూచర్లో అవకాశం ఉంది. సో ఇది కాకుండా ఈరోజు సెవెన్ రూపీస్ dividend కూడా ప్రకటించడం జరిగింది, సెవెన్ రూపీస్. సో ఈ వివరాలు మీకు నచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you friends.